తెల్లగడ్డలు 2 తీసుకున్నాను, ఎర్రగడ్డలు 2 తీసుకున్నాను, మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక పెద్ద స్పూన్ ధనియాలు, కరివేపాకు గుప్పెడు, అలాగే మిరపకాయలు, ఎండు మిరపకాయలు గుప్పెడు. చింతపండు వేయట్లేదండి, నిమ్మకాయలు తీసుకున్నాను, 2 నిమ్మకాయలు సరిపోతాయి. అలాగే ఉప్పు, పసుపు, ఇది వచ్చి టమోటాలు పెద్ద టమోటాలు 4 తీసుకున్నాను అనమాట. ఈ పచ్చడి ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. ఈ పచ్చడి ఎంత మంచిదంటే ఆరోగ్యానికి, అజీర్తి ఉండదు. ఇంకా అరుచి అంటారు కదా, ఇవన్నీ వేసి ఒకేసారి వేయించేసుకుందాం. అరుచి అంటారు కదా, అంటే రుచి లేకపోవడం, నోరు రుచి ఉండదండి కొంతమందికి. అవన్నీ మసాలాలు ఇవన్నీ తిని తిని టేస్ట్ అనిపించదు అనమాట.